హలో అండి, అందరికీ నమస్తే. మనం ఈరోజు బ్లౌజ్ పీసులతోని ఎలా పూలదండలు తయారు చేసుకోవచ్చో ఈజీగా తెలుసుకుందాము. చాలా సింపుల్ అండి. ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పని చేసుకుంటే మనకి డెకరేషన్కి మంచి పూలదండలు తయారైపోతాయి. ఇలా మనకి వేస్ట్గా మనం కుట్టించుకోకుండా ఉన్న బ్లౌజ్ పీసులు, అంటే కాటనీ కావండి, మెత్తగా ఉండే క్లాత్లు కాకుండా ఇలా బరకగా ఉండే క్లాత్లు అనమాట. తీసుకోండి. రకరకాల బ్లౌజులు ఎన్ని ఉంటే అన్ని తీసుకోండి. ఈ బ్లౌజ్ని మనం ఎప్పటిలాగే మంచిగా మడత పెట్టండి. ఎలా మడత పెట్టాలని కాదు, సమానంగా సమానంగా మనం శారీస్ మడతేసినట్టు మడతేసుకోండి, సన్నగా మడతేసుకోండి. తర్వాత ఇలా మనం ఒక పేపర్ని ఒక ఆకులాగా కట్ చేసుకోండి, ఎందుకంటే మనం దాని ఆకారంలోనే కట్ చేసుకోవాలి కాబట్టి. అలా ఒక పేపర్ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్ని మడత పెట్టిన తర్వాత ఇలా పిన్ను కొట్టుకోండి, ఆ చివర ఈ చివర కదలకుండా ఉండటం కోసం పిన్ను పెట్టుకొని, ఇప్పుడు మనం ఏదైతే అట్ట ముక్కను కట్ చేసుకున్నామో ఆకు ఆకారంలో దాన్ని పెట్టి పెన్నుతోని చుట్టూ డ్రాయింగ్ గీసుకోండి. ఎందుకంటే అలా గీసుకుంటే మనకి కటింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది, నీట్గా ఉంటాయి కోణాలు. ఇలా డ్రాయింగ్ గీసుకోండి. ఇలా పెట్టేసుకొని మీకు ఇంకా డిజైన్ చిన్నగా కావాలంటే మనం అట్ట ముక్కని చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు ఆకులు. అలా మంచిగా కోణాలు వచ్చేలాగా మనం డ్రాయింగ్ గీసుకొని మంచిగా ఖచ్చితంగా కట్ చేసుకుంటే పీసులు అనేవి చాలా నీట్గా వస్తాయండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. తర్వాత ఒక సిల్క్ దారం తీసుకోవాలి. మీరు కాటన్ దారం తీసుకుంటే మాత్రం మనం ఎప్పుడైనా పూలదండల్ని ఉతికినప్పుడు అవి ఖచ్చితంగా కాటన్ దారం తెగిపోతుంది కాబట్టి సిల్క్ దారం తీసుకున్నాను నేను. అది షాపులలో దొరుకుతుంది. సిల్క్ దారం తీసుకొని ఒక పెద్ద బోరాటి సూది తీసుకున్నాను. చూశారు కదా పీసులు ఎలా వచ్చాయో. ఇప్పుడు దారం తీసుకొని సూది తీసుకొని మనం ధర్మాపోల్ని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఎందుకంటే సూదితోని మనం పూలు కుచ్చినట్టు దీన్ని కుచ్చడం చాలా కష్టం, లేట్ అయిపోతుంది కాబట్టి ఒక ధర్మాపోల్కి సూదిని కుచ్చి దానిపైన నుంచి మనం ఒక్కొక్కటి ఇలా అటు ఆ చివర ఈ చివర మలిచి మనం సూదికి ఇలా కుచ్చినప్పుడు మనకి దండ అనేది ఈజీగా తొందరగా అయిపోతుంది. మనం ఖాళీగా ఒక 1 అవర్ మనం కూర్చున్నాము అంటే 10 జాకెట్ పీసులైనా సరే కుచ్చేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. చూడండి నేను ఎలా కుచ్చేస్తున్నాను. ఇలా కుచ్చి నేను ఎన్ని దండలు తయారు చేసుకున్నానంటే మీకు చూపిస్తాను. కలర్ఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. నిజంగా దూరం నుంచి చూస్తే అవి అసలు ఎవ్వరూ బ్లౌజ్ పీసులతోని తయారు చేసిన దండలని అనుకోనే అనుకోరు. చాలా అందంగా ఉంటాయి, చాలా రోజులు వస్తాయి మనకి, ఎందుకంటే క్లాత్ కాబట్టి. చూసారా ఎంత బాగున్నాయో దండలు. ఫైనల్గా దండలన్నీ ఇలా వచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క బ్లౌజ్ పీస్ అన్నమాట. చాలా బాగున్నాయి. ఇవన్నీ వన్ డేలోనే తయారు చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను చెప్తే బోరింగ్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share, subscribe my channel. Thank you.